మంది అడిగారనమాట. అంటే పర్సనల్‌గా నాకు కాల్స్ చేయడం గాని, కన్సల్టేషన్‌లో కాల్ చేయడం గాని, ఏమంటే మీరు ఆ యోని ముద్ర చూయించారు. కానీ అది ప్రాపర్‌గా మాకు కనపడడం లేదండి. సో, ఒకసారి యోని ముద్ర చూయించండి భార్గవ్ గారు. కొంతమంది క్లయింట్స్ నా పర్సనల్ నంబర్ కూడా ఉంది. వాళ్ళు నాకీ ఒకసారి యోని ముద్ర ప్రాపర్‌గా చూయించండి అని చెప్పారు. ఇక్కడ నేను అందుకని యోని ముద్ర తాంత్రిక విధానంలో ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇక్కడ రెండు రకాల యోని ముద్రలు అనేది ఇప్పుడు మనం చూ నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. నంబర్ వన్ రెగ్యులర్ ఫార్మాట్లో వేసే యోని ముద్ర ఒకటి. అది యాజ్ యూజువల్‌గా ఎక్కడన్నా కానీ మనం చాలామంది అలా పెట్టేస్తూ ఉంటారు. అది ఆటోమేటిక్‌గా అది ఒక కైండ్ ఆఫ్ యోని ముద్ర. ఇంకొకటి వచ్చేసి తంత్ర విధానంలో వాడే యోని ముద్ర. యోని ముద్రలు వేయడం ద్వారా ఇంతకు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు రెగ్యులర్‌గా వాడే యోని ముద్ర చూడండి. ఇది చాలామంది ఆహ్, అనుకున్నట్టుగా కూర్చొని ఆహ్, దీనిని ఇలా పెట్టేస్తా ఉంటారు.